మరొక కాలర్ ఉన్నారు. హలో, నమస్తే అండి, మీ పేరు,
హలో, నా పేరు కల్పన అండి. మా అబ్బాయి గురించి మాట్లాడతామండి.
మీ అబ్బాయి పుట్టిన తేదీ, టైం చెప్పండి.
23/10/1997 అండి.
23/10/99. టైం అండి?
97, 1997 అండి.
7. ఓకే, టైం అండి?
సాయంత్రం 4:55 అండి.
సాయంత్రం 4:55 అండి.
అవునండి, సాయంత్రం 4:55.
ఏ ఊర్లో పుట్టాడండి బాబు?
గుంటూరు అండి.
మీ బాబు పేరేంటన్నారు?
రామ్మోహన్ అండి.
ఏ విషయంగా తెలుసుకోవాలనుకుంటున్నారమ్మా?
అంటే ఉద్యోగం విషయంగా అండి.
సరేనండి, ఒకసారి గురుగారితో మాట్లాడండి, మీ సందేహాన్ని తెలియజేయండి.
అలాగే అలాగే. హలో
జై శ్రీమన్నారాయణ. హలో
హలో, నమస్తే గురుగారు.
అమ్మా, చెప్పండి అమ్మా.
మా అబ్బాయి రామ్మోహన్ అండి. తను వారికి ఉద్యోగం అనేది అన్ని చేతుల్లాగా వచ్చిపోతున్నాయి, అయిపోతుంది అనుకునే టైంలో పోతున్నాయి వారికి. అది ప్రజెంట్ దాని మీద టెన్షన్ పడుతున్నారు.
మృగశిర నక్షత్రం అయిందండి.
నక్షత్రం పుష్యమే అండి.
ఒకసారి డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి అమ్మా.
23/10/1997.
97.
పదో నెల. ఓకే.
10వ నెల.
పుష్యమి నక్షత్రం రెండో పాదం కదా?
అవునండి.
పుష్యమి నక్షత్రం రెండో పాదం, మీన లగ్నం. ఉద్యోగ స్థానం మీద శని యొక్క పాపదృష్టి ఉందమ్మా. ఒకటి ఉద్యోగ స్థానాధిపతి గురువు అయ్యాడు. ఒకటి కనకపుష్యరాగం పెట్టండి, ఉద్యోగం వచ్చేస్తుంది, ప్రాబ్లం ఏం లేదు. ఒకటి కనకపుష్యరాగం పెట్టండి, పెట్టేసి నల్ల నువ్వులు బెల్లం కలిపి ఆవుకు తినిపించండి.
ఆల్రెడీ పెట్టాను సార్ కనకపుష్ప రాగం. నా నిలబడి పెట్టుకుంటున్నాను.
పెట్టుకుంటున్నారా? నువ్వులు బెల్లం కలిపి ఆవుకు తినిపించండి అమ్మా.
పెట్టుకుంటున్నాను, కనకపుష్ప రాగం పెట్టాము.
ఒక 10 శనివారాలు తినిపించండి, ఉద్యోగం వచ్చేస్తుంది, ప్రాబ్లం ఏం లేదు. బలం సరిపోతుంది.
శనివారం ఏం చేయమంటారు సార్?
మామూలు
శనివారాలు?
నల్ల నువ్వులు బెల్లం కలిపి ఆవుకు తినిపించండి. ఆవుకు తినిపిస్తూ ఉండండి శనివారం శనివారం తినిపించి, మంగళవారం మంగళవారం ఆంజనేయ స్వామికి అర్చన చేయించుకోండి. మీరు పర్సనల్గా హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోమని చెప్పండి. రోజు ఒక 3 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేసుకుని దగ్గరలో ఆంజనేయ స్వామి గుడి ఉంటే కనుక అర్చన చేసుకోమని, స్తోమత లేకపోతే ప్రదక్షిణాలు చేసుకున్నా మంచిదే. అలా చేసుకుంటూ ఉంటే ఇంప్రూవ్మెంట్ వస్తుంది, తొందరగా ఉద్యోగం వచ్చేస్తుంది, ప్రాబ్లం లేదు.
ఓకే
కొద్దిగా ఏంటంటే మంచి ఉద్యోగం రావాలంటే కొద్దిగా వెయిట్ చేయాలి. మామూలు ఉద్యోగం అయితే వచ్చేస్తుంది, ప్రాబ్లం ఏం లేదు. మీకు 2-3 వారాలు చేయగానే ఫలితాలు కనబడతాయి.
Okay sir, thank you.
శుభమ్మ.
ఓకేనా గురుగారు?